అనంతపురం జీజీహెచ్లో ప్రత్యేకించి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇంతకు ఏం జరుగుతుంది ఇక్కడ మేడం?
మన భారతదేశ సంరక్షణలో ఉన్నటువంటి త్రివిధ సైన్యాలైనటువంటి పవర్ఫుల్ ఇండియన్ ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్సెస్ వీటన్నిటి సంరక్షణలో భాగంగా సోఫియా ఖురేషి, అలాగే వ్యోమికా సింగ్, అలాగే మరి ఉన్నటువంటి విక్రమ్ మిశ్రా, వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ యుద్ధభూమిలో వీరమరణం పొందినటువంటి అగ్నివీర్ ఎం murali naik గారు, వీరితో పాటు బిఎస్ఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ ఇంతియాజ్ గారు, అలాగే రాజోల్ అనేటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక ప్లేస్లో ఉన్నటువంటి అడిషనల్ సూపరింటెండెంట్ అయినటువంటి రాజ్ కుమార్ తాపా వాళ్ళ ఇంటి మీద ఒక మిసైల్ పడి వీళ్ళందరూ కూడా మరణించారు. వీళ్ళందరితో పాటు ఏప్రిల్ 22 తారీఖున పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల ఘటనలో జరిగినటువంటి 26 మంది భారత పౌరులందరికీ కూడా ఆశ్రనివాళి అర్పించాలన్న సందర్భంగా ఈరోజు వివిధ ఆర్గనైజేషన్స్ అందరితో కలిసి కూడా ఇక్కడ మేము మొట్టమొదటిసారిగా వాళ్ళందరూ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అలాగే మేము కూడా రక్తదానం చేసి చాలా మందికి ప్రాణదాతలు అవ్వాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని